శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ తన నివాసంలో ప్రైమ్ 9 క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ మేరకు ప్రైమ్ 9 యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ 9 ఛానల్ ఇంకా ఎంతో అభివృద్ధి చెంది అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ప్రైమ్ 9 న్యూస్ సిబ్బందికి, ప్రేక్షకులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అనేది అందరి జీవితాల్లో నూతన ఉత్సాహము, నూతన ఆదాయం, అన్ని రకాలుగా ఆర్థిక స్థిరత్వము, ఆనందాన్ని నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రైమ్ 9 న్యూస్ సిబ్బందికి, ప్రేక్షకులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అనేది అందరి జీవితాల్లో నూతన ఉత్సాహము, నూతన ఆదాయం, అన్ని రకాలుగా ఆర్థిక స్థిరత్వము, ఆనందాన్ని నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రైమ్ 9 న్యూస్ సిబ్బందికి.